Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు నేను కథారూపంగా కొన్ని మాటలు మీకు చెప్పాలని, మన జీవితంలో జరిగే ఇబ్బందుల గురించి మన స్నేహితుల ద్వారా కానీ, చుట్టుబంధువుల ద్వారా కానీ, మరి ఇతరుల ద్వారా మనల్ని నమ్మిన వారి నుంచి మనకు ఎలాంటి శ్రమలు వస్తున్నావో నేను ఒక కథ రూపంలో మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ముందుగా వాక్యమును చూసుకుందాము. యెషయా 55:6 వచనం చూసుకుందాము. యెషయా 55 అధ్యాయము 6వ వచనం చూసుకున్నట్లయితే, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. అవును కదా, యెహోవా మీకు దొరుకు కాలమందు అంటే మనము అన్నీ బాగున్నప్పుడు, మరి ఇంకా దేవుని రాకడ అతి త్వరలో ఉంటుంది. ఆ టైంలో మనకి సువార్త కరువైపోతుంది. ప్రార్థన చేయటానికి కూడా మనకి ఎక్కడ అవకాశం లేకుండా ఉంటుంది. బైబిల్ కూడా మనకి దూరం అవుతవి గనుక అనేకమైన శ్రమలు వస్తువి. ఆ సమయంలో దేవుణ్ణి కూడా వెతికే వారంగా ఉండము గనుక ఇప్పుడు మనకి మరి అందుబాటులో ఉన్న దేవుణ్ణి మరి స్తుతించే బిడలంగా, అడిగే రీతిగా, తగిన సమయంలో వేడుకునే రీతిగా ఉండాలని మరి దేవుడు యెషయా గ్రంథం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నేను ఒక కథ మీకు చెప్పగలను. ఇది వింటే మీకు చాలా అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. ఒకరోజు బంగారము ఇనుము కలిసి ఇలా మాట్లాడుకుంటున్నాయట. బంగారము మాట్లాడుతూ, ఇనుము అయిన నిన్ను కొలిమిలో వేసి కాల్చిన తర్వాత నిన్ను కొట్టే దెబ్బలకు నీవు విపరీతమైన సౌండ్ చేస్తావు ఎందుకని? అదే బంగారమైన నన్ను కూడా కొలిమిలో వేసి కాల్చిన తర్వాత నన్ను కూడా సుత్తితో కొడతారు, అయినా నేను పెద్దగా సౌండ్ చేయను అని బంగారము ఇనుమును అడిగిందట. అప్పుడు ఇనుము మాట్లాడుతూ, నన్ను కాల్చిన తర్వాత కొట్టే దెబ్బలు నాతో పెనవేసుకున్న నాతోటి ఇనుముతో తయారు చేసిన సుత్తితోనే నన్ను కొడతారు. ఆ దెబ్బలకు నేను విపరీతమైన సౌండ్ చేస్తున్నాను. అదే బంగారము అయిన నిన్ను అదే సుత్తితో కొట్టినప్పుడు నీవు సౌండ్ చేయకపోవడానికి కారణము నిన్ను కొట్టే సుత్తితో నీకు ఎటువంటి సంబంధము బంధుత్వము లేదు, కాబట్టే నీవు సౌండ్ చేయవు అని ఇనుము బంగారంతో అన్నదట. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, మనకు రక్త సంబంధికులు కానివారు అంటే బయట వ్యక్తులు మనల్ని బాధ పెట్టినా మోసం చేసినా మన హృదయానికి పెద్దగా బాధ అనిపించదు. కొద్దిగా బాధపడిన వెంటనే క్రమంగా దానిని మర్చిపోతాం. అదే అయిన వారు, బాగా కావలసిన వారు, రక్త సంబంధికులు మోసం చేసిన, బాధ పెట్టిన వారి మాటలు కావచ్చు, పనులు కావచ్చు, అవి మన హృదయాన్ని విపరీతంగా కృంగదీస్తాయి. అవి మనల్ని కోలుకోలేని స్థితిలోనికి తీసుకువెళ్తాయి. అందుకే వాటిని తట్టుకోలేక విపరీతంగా బాధపడుతూ అరుస్తూ ఉంటాము. నిజమే కదా! మనకొచ్చిన శ్రమను బట్టి మన బయట వారైతే బాధ పెట్టినప్పుడు కొద్దిగా బాధపడి కొన్ని రోజుల వరకు వెంటనే బాధపడిన తర్వాత మర్చిపోతూ ఉంటాము. మరలా జ్ఞాపకము చేసుకోము. మరి మన చుట్ట బంధువులు, మన అయిన వారు, మనకి దగ్గర సంబంధికులు, రక్త సంబంధికులు మనల్ని మోసం చేసినప్పుడు, బాధ పెట్టినప్పుడు, మరి చాలా మరి కష్టాలలో నెట్టినప్పుడు మరి ఆ బాధని మనం జీర్ణించుకోలేము. వారు పెట్టిన కష్టాలు, వారన్న మాటలు, వారు చూపించినటువంటి మరి ఇబ్బందులు అవి ఎన్నటికీ మర్చిపోలేక, మరి మన తలంపుల్లో తీసివేయలేక గట్టి గట్టిగా అరుస్తూ మరి జీవితకాలం అంతయు నెమరవేసుకుంటాము. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో కూడా ఇప్పటికే అయిన వారు కావచ్చు, లేదా నీ కుటుంబ సొంత వ్యక్తులే కావచ్చు, నీ రక్త సంబంధికులే చేత నీవు బాధపడి ఉండవచ్చు. అయితే విను, ఈ లోకంలో నీవు ఎవరిని నమ్మినా వారు మిమ్మల్ని మోసం చేస్తారు, లేదా మీ మనసుని విరిగిపోయేలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. నీతో అవసరం ఉంటేనే ఒకలాగా, అవసరం లేకపోతే మరోలాగా మాట్లాడే మనుషులు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. మరి అలాంటి వారిని చూసి నువ్వు బాధపడకుండా, మరి నిన్ను ప్రేమించేవాడు నజరేయుడైన యేసు ప్రభువారు, నీ కష్టాలు వచ్చినప్పుడు నిన్ను ఆదుకునే దేవుడు నజరేయుడైన యేసు ప్రభువారు, నీ కొరకు ప్రాణం పెట్టినది కూడా యేసయ్య, నిన్ను సృష్టించింది, ఈ భూమి మీద నీకు జీవితాన్ని ఇచ్చింది, మరి నీకు జీవాన్ని ఇచ్చింది కూడా యేసు ప్రభువారే కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని వైపు చూసినట్లయితే నీకెంతో నెమ్మది దొరుకుతుంది. నీకున్న కష్టాలు ఇబ్బందుల్లో కూడా దేవుడు నీకు తోడుగా నడుస్తాడు. నీకు బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధికులు కానీ నీకొచ్చిన కష్టాన్ని చూసి నీతో ఎవ్వరూ నడవరు. అదే దేవుడైతే నజరేయుడైన యేసు ప్రభువారు నీతో నడవటానికి, నీతో మరి నీ కష్టాన్ని పంచుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు గనుక నువ్వు నిజమైన దేవుని వైపు చూసినట్లయితే, మరి దేవునితో నువ్వు ప్రయాణం చేసినట్లయితే నీకున్న సమస్యలన్నింటి నుంచి నిన్ను దేవుడు బయటికి తీసుకురావడానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మనల్ని ప్రేమించే దేవుణ్ణి మనకు అండగా ఉన్నప్పుడు మరి ఎందుకు నువ్వు బాధపడాలి? ఒకసారి ఆలోచించు. మరి దేవుని ప్రేమను కాదని నీవు ఎవరిని ప్రేమించినా సరే వారి ద్వారా ఏదో ఒక సమయంలో నీవు బాధపడడం ఖాయం. ఈరోజే నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్యకు నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన అధికారానికి నీవు అవకాశం ఇచ్చినట్లయితే నీ జీవితం ధన్యకరంగా మారుతుంది. నీ చుట్టూ ఉన్న వారికి నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. లోకంలో ఇంకా లోకం వైపు చూస్తూ, ఇంకా బంధువుల వైపు చూస్తూ, ఇంకా స్నేహితుల వైపు చూస్తూ, ఇంకా రక్త సంబంధికుల వైపు చూస్తూ, నా బాధలు పోతవి, నా కష్టాలు తీరుతవి, వారు నాకు తోడుగా ఉంటారు అని నీవు భ్రమపడుతున్నావు. కానీ ఎవరు నీకు తోడుగా ఉండరు. నీ దగ్గర ఉన్నంత వరకే నీతో స్నేహంగా ఉంటారు, నీతో బంధుత్వంగా ఉంటారు. నీకు దగ్గర లేనప్పుడు నిన్ను చూసి దూరంగా వెళ్ళిపోయేవారుగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇనుము బంగారం ఏ రీతిగా మాట్లాడుకున్నారు? మరి ఇనుమైతే సౌండ్ చేస్తావని బంగారం అడిగినప్పుడు, మరి నాతో పని వేసుకున్న, నాతో తయారు చేసిన ఇనుము అనే సుత్తితోనే నన్ను కొడతారు గనుక పెద్దగా సౌండ్ చేస్తాను అని అన్నది. మరి నీకు ఎలాంటి సంబంధం లేని సుత్తి నిన్ను కొట్టినప్పుడు నీవు సౌండ్ చేయవు కదా అని మాట్లాడుతుంది. నిజమే కదా. ఆ కథ మరి వారు మాట్లాడుకున్న విధానము ఆ రీతిగానే ఉంది. ఇతరులు మన దూర బంధువులు కానీ తెలియని వారు మోసం చేసినప్పుడు మనం బాధపడి ఇంకొకసారి వాళ్ళని నమ్మటానికి మరి ఇక అవకాశం ఇవ్వకుండా వదిలేస్తూ ఉంటాము. కానీ అదే బంధువులైతే బాధ పెట్టినప్పుడు ఎప్పటికీ మర్చిపోలేము. మన బ్రతుకు దినం మన మరణం ఉండే వరకు కూడా వారు పెట్టిన కష్టాలు, వారు పెట్టిన ఇబ్బందులు, వారు పెట్టిన నరక యాతన అనేది జీవితకాలం మర్చిపోలేము. నా జీవితంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది. నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాను. కానీ దేవుడు నాతో ప్రయాణం చేశాడు. నేను దేవునితో ప్రయాణం చేశాను. నా జీవితం ఆనందకరంగా మారింది. మరి అందుకనే నేను ఈరోజు అనుభవంతో చెప్తున్నాను, లోకం వైపు చూడకు, మనుషుల వైపు చూడకు, బంధువుల వైపు చూడకు, స్నేహితుల వైపు చూడకు, రక్త సంబంధికుల వైపు కూడా చూడకుండా నీవు నీ కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు ప్రభు వారి వైపు చూసినప్పుడు నీ జీవిత ప్రయాణం చక్కగా సాఫీగా సాగుతుందని నేను తెలియజేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మీ హృదయ స్థితిగతులను మార్చి మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.